మార్చు ప్రకటించిన తర్వాత ఈరోజు పది కోట్ల రూపాయలు కూడా వెచ్చిస్తున్నాను అని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ప్రకటించారో, దీనిపై ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన మీరు ఎలా దీన్ని స్పందిస్తారండి?
నమస్కారం అండి అందరికీ.
నమస్కారం.
ముఖ్యంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో దాదాపు పది పన్నెండు సంవత్స పదకొండు సంవత్సరాలు అవుతుంది అవార్డ్స్ గవర్నమెంట్ ఇచ్చేది. అంతకుముందు ఆ వైఎస్ఆర్ గవర్నమెంట్ లో కానీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో కానీ ఆ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. నంది అవార్డ్స్ ఎంకరేజ్ చేయడం, మంచి మంచి ఉత్తమ చిత్రం అని ఎప్పుడు కూడా ప్రతి ఇయర్ లలిత కళాతోరణము, రవీంద్ర భారతిలో ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసి సినిమా ఇండస్ట్రీని ఎంకరేజ్ చేస్తూ అవార్డ్స్ ఇచ్చేది. నంది అవార్డు వచ్చిందంటే అతను ఒక గొప్ప వ్యక్తిగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఒక మంచి కథని, ఒక ఒక ఇన్నోవేటివ్ కథని తీసుకొని సినిమాగా మలిచి సినిమా తీసిన వాళ్ళు నంది అవార్డు వచ్చిందంటే రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందనే ఒక బ్రాండ్ ఇమేజ్ తో ఉండేవాళ్ళు. మాకు నంది అవార్డు వచ్చిందండి, నాకు ఒకటి వచ్చింది, రెండు నంది అవార్డులు వచ్చినాయి, ఇలాగా ఉత్తమ హీరో, ఉత్తమ హీరోయిన్ ఇలాంటి అందరిని ఎంకరేజ్ చేస్తూ నంది అవార్డులు గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు పరిశ్రమలో ఉన్న హీరోలకి, హీరోయిన్లకి, టెక్నీషియన్లకి ఆ రకరకాల డిపార్ట్మెంట్లని ఎంచుకొని ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు. బట్ టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ నంది అవార్డులు ఇవ్వలేదు. సో చాలా సంవత్సరాలుగా మనం అడుగుతున్నప్పుడు తర్వాత సింహ అవార్డ్స్ అన్నారు, మరి రకరకాల అవార్డ్స్ అని చెప్పారు, కానీ అవార్డ్స్ ఇవ్వడం అనేది స్టార్ట్ కాలేదు. సో ఈ మధ్యన ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు సీఎం గద్దర్ అవార్డ్స్ ని డిక్లేర్ చేశారో అప్పటి నుండి అందరికి ఒక ఆశ, ఓ ఇప్పుడు ఇప్పుడైనా అవార్డ్స్ ఇస్తారేమో, ఇప్పుడైనా ఎంకరేజ్ సినిమా పరిశ్రమకి అవార్డు ద్వారా ఎంకరేజ్ చేస్తారని ఒక ఆశ మాత్రం కలిగింది. మరి అది కూడా గద్దర్ అంటే గద్దర్ గారు మెయిన్ గా జై బోలో తెలంగాణలో ఆయన పాడిన పాట, ఆయన నటించిన దానికి ఆ టైంలో తెలంగాణ ఉద్యమంలో చాలా యూజ్ అయింది, చాలా మంది చైతన్యవంతులయ్యారు ఆ పాటతో. ఆ అసలు ఉస్మానియా యూనివర్సిటీ కదిలింది. ప్రజలు, తెలంగాణ ప్రజలు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడానికి అదొక గొప్ప ఆ అది ప్రజా గాయకుడి గద్దర్ సాంగ్ చాలా యూజ్ అయింది. అది ఎన్ శంకర్ డైరెక్షన్ లో వచ్చింది జై బోలో తెలంగాణ, బ్లాక్ బస్టర్ హిట్ అయింది ఆ రోజుల్లో. మరి ఆ సినిమా అదే కాకుండా ఆయన చూసినట్లయితే ఫార్టీ ఫిఫ్టీ ఇయర్ బ్యాక్ మా భూమి నరసింహరావు గారి సినిమా, దాంట్లో కూడా అద్భుతమైన పాట, బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లే వస్తావు కొడుకు నైజాము సర్కారోడా, ఆ పాట ఆ రోజుల్లోనే చాలా చైతన్యవంతమైంది.
Yes. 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 Yes.
అంటే ఒక ప్రజా గాయకుడే కాకుండా ఒక సినీ గాయకుడిగా, సినీ చైతన్యవంత నటుడిగా మరి ఆయన తన ప్రస్థానం దాదాపు నలభై ఐదు సంవత్సరాల్లో మన సినీ పరిశ్రమకి ఒక ప్రస్థానం ఉంది కాబట్టి మరి ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని హర్షించదగ్గ విషయం. ఎందుకంటే గద్దర్ లాంటి ఒక అద్భుతమైన సాంగ్స్ పాడి ప్రజల్లో చైతన్యం తీసుకురావడమే కాకుండా తెలంగాణ ఉద్యమానికి అదొక నాంది పలకడము, తెలంగాణ రావడానికి కూడా ప్రధానం ప్రథమంగా ఆ పాట చాలా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. సో కాబట్టి గద్దర్ గారి పేరు మీద అవార్డ్స్ ఇవ్వడం అభినందన అభినందనీయం. ఆ ఇప్పటికైనా అవార్డ్స్ ని ఇవ్వాలని, మరి దాన్ని వేగవంతం చేయాలని so నేను కోరుతున్నాను.
Yeah yeah కానీ కానీ సాయి వెంకట్ గారు, ఒక విషయం ఏంటంటే ఇందులో చాలామంది ఎప్పుడైతే మనం చూస్తున్నామో తెలంగాణ ఫిల్మ్ ఇండస్ట్రీలో dominated by the Andhra Pradesh film industry. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదో వాళ్ళు చెప్పుకోలేనంత. ప్రస్తుతం ఏదైతే రేవంత్ సర్కార్ చాలా ఒక బ్రహ్మాండమైన ప్రక్రియ తీసుకొచ్చి ఒక నంది అవార్డును గద్దర్ అవార్డుగా ప్రకటించడం ఏదైతే హర్షణీయమో, అలాగే ఎప్పుడైతే వీరకు కొంతమందికి ఒక కంటి మీద కునుకు లేకుండా చేసిందని మనం అనుకుంటున్నాం. చాలామంది దీన్ని వ్యతిరేకిస్తున్నట్టుగా, అంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు బయటికి. ఈ విషయంలో మీరు ఎలా స్పందిస్తారండి?
అంటే ఇక్కడ ఏంటంటే తెలుగు ఇండస్ట్రీ, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అనేది ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధం లేదండి.
Okay
total గా Telugu film industry today pan India cinema అయింది.
ఓకే
చూడండి, మొన్న పుష్ప సినిమా నార్త్ లో బ్లాక్ బస్టర్, పెద్ద పెద్ద బాలీవుడ్ సినిమాల్ని ఎదుర్కొని బాలీవుడ్ కలెక్షన్ కంటే కూడా ఈ రోజు పుష్ప టూ ఎక్కువ కలెక్షన్ చేసింది. ఒక తెలుగు సినిమా, తెలుగు రాజమౌళి గారి బాహుబలి ప్రపంచవ్యాప్తంగా బ్లాక్ బస్టర్ చేసింది. అంటే తెలుగు ఇండస్ట్రీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే టోటల్ వరల్డ్ ఇండస్ట్రీ అయిపోయింది. ఒక ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీయో తెలంగాణ ఇండస్ట్రీయో కాదు. ఓ రోజుల్లో తెలుగు సినిమా అంటే తెలుగు ప్రేక్షకుల వరకే పరిమితమయ్యే బ్రాండ్ ఇమేజ్ ని మన రాజమౌళి గారు ప్రపంచవ్యాప్తంగా చేసి తెలుగు సినిమా అంటే ఈరోజు బాలీవుడ్ ఇండస్ట్రీ కూడా తెలుగు ఇండస్ట్రీ మీద కన్నేసి తెలుగు డైరెక్టర్లని మన ఈ యానిమల్ అనే సినిమా వచ్చింది, మన తెలుగు డైరెక్టర్ అబ్బాయి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు.
right.
అలాగా తెలుగు ఇండస్ట్రీ మీద కన్ను పెట్టి ఈ రోజు తెలుగులోనే టాలెంటెడ్ డైరెక్టర్స్ ఉన్నారని తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే వరల్డ్ ఇండస్ట్రీ అయిపోయింది. దీంట్లో మళ్ళీ Telangana Andhra Pradesh awards అనేది ఏముండదని నా ఉద్దేశం.
right
ఎందుకంటే ప్రభుత్వం ఎంకరేజ్ చేయాలి.
right
అది గద్దర్ గారి పేరు మీద చేస్తారా, నంది అవార్డా, సింహ సింహ అవార్డ్సా అనేది కాదు. సో గద్దర్ గారి పేరు రేవంత్ రెడ్డి గారు దాన్ని తీసుకోవడం వల్ల ఏంటంటే ఆయన తెలంగాణ ఉద్యమంలో చాలా స్ట్రాంగ్ పాల్గొన్నాడు.
Right. Yes.
Telangana ఉద్యమం, తెలంగాణ రావడానికి ఆయన కూడా చాలా విశేషమైన కృషి చేశారు. కాబట్టి తెలుగు ఇండస్ట్రీకి మనము గద్దర్ గారి పేరు మీద ఇస్తే అవార్డ్స్ బాగుంటుందని, మరి వాళ్ళ అమ్మాయి కూడా చైర్మన్ ఇచ్చి, సంస్కృతమైన చైర్మన్ ఇచ్చి ఎంకరేజ్ చేసి, ఆయన స్లోగన్ స్టార్టింగ్ నుంచి కూడా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, అమర ఆ ఎవరైతే ఏ ఈ తెలంగాణ గురించి అమరులయ్యారో వాళ్ళందరికీ మన కుటుంబాలకి ఆదుకుంటా అని చెప్పారు.
Right.
ఆ మాట మీదనే ఈ రోజు గద్దర్ గారి ఫిలిం అవార్డ్స్ అని పెట్టడం, ఇదంతా అభినందనించిన విమర్శలు అంటారా, ఎప్పటికీ ఏదైనా విమర్శలు ఉంటాయండి.
Okay.
మీరు ఏది చేసినా విమర్శన అనేది కామన్. సో కాబట్టి మనం తీసుకున్న నిర్ణయం గట్ బాగుందా లేదా, మాకేందంటే ఒకటే ఆలోచన, తెలుగు ఇండస్ట్రీని గుర్తించిరా లేదా, తెలుగులో మంచి సినిమాలకి అవార్డ్స్ ఇస్తే ఎంకరేజ్ చేసినట్లయితే చాలా బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
Right. Right. రైట్. ఇదే విషయంపై ఒకసారి తాటి కుమార్ దగ్గర మాల మహాసభ ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్.